ఈ సిస్టమ్ కొత్త సిస్టమ్ అయ్యేది. ఇది లేని దానివల్ల ఫైర్, ఈ స్మోక్ ఎప్పుడు తీసుకుందో ఆటోమేటిక్గా ఫైర్ అయిపోయింది.
హలో.
సిస్టమ్ అవసరం లేదు, అయినా కూడా యామర్స్ పెట్టేసింది, కంపెనీ ఇచ్చేసింది. System, internal system.
అవును సార్. 19 డబల్.
మనం ఫిల్ చేసాము. అప్పటి నుంచి వ్యాలిడ్ డేట్ కంపల్సరీ ఉండాలి. 5వ తారీఖు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఈ ఓన్లీ నీకు ఈరోజు వీళ్ళకి నోట్ తర్వాత 4వ తారీఖు తర్వాత అయితే లేకపోతే మాత్రం కేసులు ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నా పేరు ఎం రాములు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఆత్మకూరు. ఈరోజు సంగమనందు ఉన్న ఈ యొక్క 10 స్కూల్ బస్సులు ఆ యొక్క సామర్థ్యం చెక్ చేయడానికి, తనిఖీ చేయడానికి రావటం జరిగింది. అందులో ప్రధానంగా ముందుగా బండి చూడాల్సింది ఎమర్జెన్సీ డోర్ ఒకటి, అట్లాగనే ఫైర్ ఎగ్జాస్టర్ ఒకటి, అట్లాగనే తర్వాత 1/4/2020 వచ్చినప్పుడు ఇంజన్కి FDI system, fire detection alarm system అనేది ఉంటుంది. అట్లాగనే 1/4/2020న ఫైర్ ఇంజన్కి డిటెక్షన్ సప్రెషన్ సిస్టమ్ అనేది అది ఒకటి ఉంటుంది. అది కంపల్సరీ ఆ బండికి కలిగి ఉండాలా. తర్వాత 1/10/2023 కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ మిషన్ కలిగి ఉండాలా, సప్రెషన్ సిస్టమ్ కలిగి ఉండాలా. తర్వాత లోపల ఆ యొక్క ప్యాసింజర్ కూర్చుండే, పిల్లలు కూర్చుండే కంపార్ట్మెంట్లో కంపల్సరీ ఫైర్ డిటెక్షన్ మిషన్ కలిగి ఉండాలా. ఇవన్నీ ఉంటేనే మనం ఈ యొక్క స్కూల్ బస్సులు కానీ ఎలాంటి బస్సు అయినా మనం నడవడానికి రోడ్డు మీద పర్మిషన్ ఉంటుందండి. ముఖ్యంగా మేము డ్రైవర్లు, స్కూల్ బస్సు డ్రైవర్లు తెలియపరచడం ఏమనగా, మీరు స్కూల్ దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు కంపల్సరీ ఆ స్కూల్లో అటెండ్ కలిగి ఉండాలా. అక్కడ ఎక్కడ గ్రామంలో మీ ఆ యొక్క పిల్లల్ని దించేటప్పుడు అటెండ్ తీసుకెళ్ళి కంపల్సరీ పిల్లల్ని ఇంటి దగ్గర దించి మళ్ళీ వచ్చి రైట్ చెప్పేంత వరకు అంతవరకు మీరు కదలకూడదు, అక్కడే ఉండాలి. ఎందుకంటే మీరు ఏ అటెండ్ వచ్చేసి త్వరగా మళ్ళీ రివర్స్ చేస్తే తొందరగా వెళ్ళిపోతాం అనుకుంటే మీకు ఆబ్జెక్ట్ కనపడదు, వెనక ఎవరున్నారో ముందు ఎవరున్నారో కనపడదును, ఈ యొక్క ప్రమాదాలు జరుగుతాయి. ఇంకా నెక్స్ట్ మీరు చేయాల్సింది, ఎక్కడన్నా మీకు చిన్న స్మెల్ వచ్చినా ఒక బస్సులో మీరు సైడ్ పక్కన ఆపేసేసి పిల్లలందరినీ దించేసి ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, ఫైర్ డిపార్ట్మెంట్కి కానీ, లేకపోతే మేనేజర్కి కానీ, లేకపోతే మా ట్రాన్స్పోర్ట్ మీటింగ్ తెలియచేసిన ఆ యొక్క వెహికల్ కండిషన్ గురించి కూడా మేము తెలుసుకొని ఆ ఏమేమి చేయాలో అవి గమనిస్తాము. ఇంకా ఇప్పుడు కంపల్సరీ 5 సంవత్సరాలు జైలు శిక్ష కంపల్సరీ ఉంటుంది. అది మీరు దృష్టిలో పెట్టుకొని డ్రైవింగ్లో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేయాలా.